హాయ్ అండి, welcome to our channel. గుత్తి వంకాయ ఫ్రై అండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, వంకాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంట్లో చెట్టు కాసిన వంకాయలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ వంకాయల్ని కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. వంకాయల్ని ఫ్రైలాగా చేసుకుంటాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ వంకాయల్ని ఇలా వేసుకుని వేయించుకోవాలండి. వంకాయలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుని చూడండి, ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. వంకాయల్ని రెండు వైపులా కాలేలాగా వేయించుకోవాలి. వంకాయల్ని మరీ గరిటె పెట్టి ఇలా కలిపేసేయొద్దండి. ఇలా స్లోగా రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఎందుకంటే ముక్క విడివిడిగా విడిపోకోకుండా అలా కాయ కాయగా ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది. చూడండి, వంకాయలు అయితే వేగాయి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలోనికి కొన్ని పోపు దినుసులు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రైలాగా చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లోనికి ఒక స్పూన్ కారం, కొంచెం జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత వేయించి పెట్టుకున్న వంకాయలను కూడా వేసేసుకుని, గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకుని, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇలా కలుపుకోవాలండి. మరీ గరిటె పెట్టి కలిపేసేయొద్దు వంకాయల్ని. వంకాయలకి రెండు వైపులా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలానే ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఉడికించుకుంటే కర్రీ అనేది నల్లగా అయిద్ది. చూడండి, ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చూడండి, సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిందండి. ఈ గుత్తి వంకాయ ఫ్రై చేసినప్పుడు పప్పుచారు కానీ రసం కానీ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.